ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ ప్లేయర్ లియోనెల్ మెస్సీకి ప్రపంచ వ్యాప్తంగా భారీ ఆదరణ ఉందని, ఆయనకు ప్రత్యేక భద్రతా వ్యవస్థ ఉంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఈ నెల పదమూడున ఉప్పల్ స్టేడియంలో జరగనున్న మెస్సీ ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఏర్పాట్లను పర్యవేక్షించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రైజింగ్ ఉత్సవాల్లో పాల్గొనేందుకు లియోనెల్ మెస్సీ సైతం ఆసక్తి చూపారని తెలిపారు. దేశం నలుమూలల నుంచి వేలాది మంది ఫుట్బాల్ క్రీడాభిమానులు మ్యాచ్ కోసం వస్తున్న నేపథ్యంలో భద్రతా సౌకర్యం తదితర అంశాలను దృష్టిలో పెట్టుకుని నిర్దేశించిన సమయం కంటే ముందే అభిమానులు స్టేడియంలోకి చేరుకుని వారి వారి సీట్లో కూర్చోవాలని డిప్యూటీ సీఎం తెలిపారు.